బా. సో అది చరణం. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్తుంటాను. ఏంటి అంటే జాయిన్ అనేది కనబడట్లేదు అంటున్నారు మా ఛానల్లో. అదిగో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన అదిగో జాయిన్. ఎందుకు చెప్తున్నాను ప్రతి వీడియోలో అంటే జాయిన్ అనేది కనబడట్లేదు అంటున్నారు. ముఖ్యంగా ఐఫోన్ వాడేవాళ్ళు, అలాగే ఇతర యాపిల్ డివైజెస్లో కూడా కనబడట్లేదు అంటున్నారు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కారం చేయాలి. మేము మా వైపు నుంచి చేసేది ఏముండదు. ఈ మధ్య కొంచెం ఇది అడగడం తగ్గింది, అంటే మాకు సూచించడం తగ్గించారు. బహుశా అది రెక్టిఫై అయిపోయిందేమో, పరిష్కరింపబడిందేమో అనుకుంటున్నాం. అయినా కూడా పూర్తిగా ఈ సమస్య లేదు అని నిర్ధారణకు వచ్చిన తర్వాతే నేను ఇది చెప్పడం మానేస్తాను. అంతవరకు ప్రతిసారి చెప్పాల్సిందే. అయితే జాయిన్ అంటే ఏంటి అంటే మీరు జాయిన్ పై క్లిక్ చేస్తే 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, అందులో వివరాలన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా క్లుప్తంగా చెప్తున్నాను. అందులో కోర్సెస్ ఉంటాయన్నమాట. జాయిన్ అయిన తర్వాత మీ మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. keyboard course ఒకటి ఉంది నేను రూపొందించింది. తర్వాత ఫ్లూట్ కోర్సు, అది ఈ మాసం జూన్ 2025 అయిపోతుంది కూడా. దీని తర్వాత గిటార్ కోర్సు లేదా మ్యూజిక్ థియరీ కోర్సు, ఈ రెండింటిలో ఏదో ఒకటి స్టార్ట్ కాబోతోంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగకరమైన ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. అందువల్ల వెంటనే జాయిన్ అవ్వండి. సో ఈ పాట నాకు ఎందుకో చాలా సులువుగానే అనిపించింది. అంటే పెద్దగా వర్క్ లేదు, పాట కూడా చిన్నదే, చాలా సులువుగా అనిపించింది. అంటే అరేంజ్మెంట్ వైజ్ పెద్ద కాంప్లికేటెడ్గా లేదు, అందువల్ల చాలా సులువుగా ఉంది. But very catchy and very super hit song. అందువల్ల ఈ పాట యొక్క స్వర విశ్లేషణ చేయడంలో నాకు పెద్ద కష్టం అనిపించలేదు. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే మీకు స్ట్రింగ్స్ చెప్తూ ఉన్నాను. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి అది ఎవరైనా చూడకపోతే మొదటి భాగం చూసి ఇక్కడికి రండి, లేదంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది, అంటే కన్ఫ్యూజ్ అవుతారు, కనెక్షన్స్ అర్థం కావు. అప్పుడు ఏంటంటే మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండవ సంగీతంలో ఉన్నటువంటి స్ట్రింగ్స్ బిట్ అనే ఒక బిట్ ఉంది, అది చెప్పాను. దానికి బేస్ నోట్స్ కూడా చెప్పాను. అంటే దస ప అంటే దీనికన్నా కింద ఇక్కడ చూపించడానికి ఆక్టేవ్ లేదు కాబట్టి పైన వాయించాను, బట్ ఇది కింద వస్తుంది అనమాట, దాకన్నా కింద ప. సో the స ప ద స గ, ఇవి ఆ బేస్ నోట్స్ అనమాట. స్ట్రింగ్స్లో బేస్ ఇచ్చారు. ద స ప ద స గ, ఇదంతా కూడా ఈ స్ట్రింగ్స్ బిట్ వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మనం కొనసాగించాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక జస్ట్ చరణం మొదలవుతుంది అనగా ఓబో అంటే కీబోర్డ్లో ఇచ్చి ఉంటారు, ఓబో ప్లస్ ఫ్లూట్ అలా అనిపించింది నాకు. ఆ బిట్ ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి చరణం మొదలైంది. చరణం ఈ వీడియో మొదట్లో వాయించాను కదా, అదే చరణం. ప ప ని ద ప ప ప ప ని ద ప ప ప ప ప ని ద ప ప ప ద మ the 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 స స ని the the ప ప ని ప మ గ మ ప ని ద ని ప.
ఆహా అని ఒక చిన్న రాగం తీస్తారు రాజేష్ గారు. రెండోసారి చిన్న సంగతి పనిదమ, అర్థమైందా? పనిదమ. రెండోది, రెండో లైన్, అందులో ఏం తేడా లేదు. తర్వాత ని సరి స సరి ని సరి స స సని ని సరి స సరి ని సరి స స రి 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 సరి రి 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 మ మ మ రి మ మ గ రి మ గ మ రి గ స స స స గ స ని ద ని స గ రి గ స. అంటే ఇక్కడ పా మీద దింపినప్పుడు ఎట్లయితే ఒక రాగం పాడారో అలాగే ఈ సా మీద దింపినప్పుడు కూడా ఒక రాగం పాడారు. అవి మొత్తంగా స్వరాలు. ఇప్పుడు చరణంలో చివరి లైన్ రీ టూ వచ్చింది మళ్ళీ ఇక్కడ, క్షమించాలి, రీ టూ. ఇక్కడ నుంచి ఆ లైన్ మళ్ళీ పాడతారు అంతే. సో దాని తర్వాత మధ్య పల్లవి. ఈ మధ్య పల్లవిలో ఒక చిన్న ఏంటంటే అని చివర ఆ సా మీద దింపినప్పుడు ఒక గమకం వేశారు రాజేష్ గారు, అంతే. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వచ్చి ఇక్కడ ఏం చేశారంటే ఘాటు sindhubhairavi కాబట్టి మొదటి భాగంలో చెప్పాను, క్రోమాటిక్ స్కేల్లో అన్ని స్వరాలు కూడా ఉంటాయి, అన్ని స్వరాలు కూడా వాడవచ్చు, అలాంటి రాగం ఇది. అందువల్ల ఈ మూడో సంగీతంలో బెల్స్ మీద అని బెల్స్ మీద ఒక చిన్న బిట్ ఇచ్చారు. ప సరి స గ సరి స రే స స ప స గ రే స. ఘాటు ఘాటు గమనించాలి మీరు. ఇదైన తర్వాత రాజేష్ గారు ఒక రాగం పాడతారు. వెనకాల కోరస్ మీద కూడా నోట్స్ ఉన్నాయి, చూద్దాం. ఇవి రాజేష్ గారు అన్నటువంటి స్వరం. ప స రి స ప. సా నుంచి పాకి జార్చాలి స్లైడ్. ప స రి స ప. ఇలా రెండు సార్లు అయిన తర్వాత ప స ని ద ప గ మ ప స ని ద ప. ఇక్కడ కూడా గా టూ పాడారు ఆయన. దీనికి కోరస్ చూడండి. అంటే స గ మ గ స స గ మ గ స అని కోరస్ పాడుతుండగా ఈ పా స రి స అనేది రాజేష్ గారు పాడిన స్వరాలు. సో అట్లా పార్ట్స్లా ఇచ్చారు. తర్వాత బ స ని ద బ గ మ బ స ని ద బ. అక్కడంతా ఏం చేస్తారంటే స ప కోరస్ స ప స ప అట్లా ఇచ్చారు. దీని తర్వాత రెండో చరణం మొదలవుతుంది అనగా సింత్ మీద ఒక బిట్.
జ ప స ప ప ద ప స మ మ స మ మ ప మ స గ గ స గ గ మ గ రి స స స.
ఆహా, ఇదే మళ్ళీ స్ట్రింగ్స్ మీద ఇచ్చారు. అయితే చిన్న పొడిగింపు ఉంటుంది దానికి.
స రి గ మ ప.
అది స్ట్రింగ్స్ మీద మాత్రమే వచ్చేటువంటి పొడిగింపు. సారీ, అంతే. దీంతో మూడో సంగీతం అయిపోయింది. రెండో చరణంలో
ప ప ప ప ని ప మ గ.
ఆ రాగం పాడతారే ఒక లైన్ అయిన తర్వాత చూద్దాం. అక్కడ భలే 3 సార్లు దని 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 ప అన్నారన్నమాట.
ప ని ప మ గ మ ప ని ద ని ద ని ద ని ప.
ఇంకోటి ఏంటంటే మాకు గమకం వేసి గా వరకు జార్చారు, ఇట్లా పాడారు. ఇది ఒకటి చిన్న సంగతి రెండో చరణంలో అయిపోయిందా. ఇక ఆఖరి చివరి పల్లవిలో అక్కడ
గరి గరి గ గరి రి స గ గ స గ గ
అని ఆ గాక మాత్రం గమకం పాడారు, అంతే. ఇది ఒకటే. ఇక చివరిలో కోడ అంటే పాటకు చిన్న అదనపు పొడిగింపు. టుట్టి అంటే ఆర్కెస్ట్రాలో ఉన్నటువంటి సకల వాయిద్యాలు కలిపి వాయిస్తారు. అందే స్వరాలు ఏంటంటే ఇదే ఈ అనుపల్లవి నోట్సే
సరి గ గరి రి స గ సరి గ గరి రి స.
అట్లా అందంతో పాట ముగుస్తుంది. అయిపోయినట్టే. ఈ పాట రెండు భాగాలను పూర్తి చేశాను. ఇది నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. సో ఇది అధిక ప్రాధాన్యత కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇవాళ 19వ తారీఖు members only కంటెంట్లో కూడా వీడియో అప్లోడ్ అవుతుంది. ఇవాళ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో ఉంది, అయిపో వస్తుంది కూడా. ఈరోజు మళ్ళీ 23వ తారీఖు ఈ నెల, దాంతో ఫ్లూట్ కోర్స్ మొత్తం పూర్తిగా వస్తుంది. సో ఓకే, అక్కడ మెంబర్స్ని కలుస్తాను ఇవాళ. మళ్ళీ మిమ్మల్ని వచ్చే వీడియోలో వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.